అంటే మీరు ఇక్కడ తెలుగు మాస్టారా ఏంటి అలా?
కాదు కాదండి, నేను ఇక్కడ మ్యాథ్స్ టీచర్గా పనిచేస్తుంటాను.
యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధర్త.
నిజం, ఎక్కడ ఉగాండాలో ఆఫ్రికాలో ఉంటూ ఇంత చిన్న చిన్న పిల్లలు తెలుగు ఎంత బాగా భలే నేర్చుకున్నారు. ఎవరు నేర్పించారు? నేను ఓకే
సో కాంట్రిబ్యూట్ చేస్తారు. సో కాంట్రిబ్యూట్ చేస్తే మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
ఓకే పేరెంట్స్ కానీ లేకపోతే ఎవరో ఒకళ్ళు మీకు ఈ- ఈ క్లాస్
యా యా.
సుధీర్ గారు కానీ అశ్విన్ గారు కానీ వీళ్ళు వీళ్ళే కాంట్రిబ్యూట్ చేసి అలా ఇస్తారు. ఒకవేళ కాంట్రి పేరెంట్స్ నుంచి ఎవరి నుంచి కాంట్రిబ్యూషన్ లేకపోతే.
అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనండి ఆఫ్రికాలో మీ ఆంధ్ర ఆడపడుచుని. ఈ రోజు నేనైతే ఒక స్కూల్కి వచ్చానండి. ఎందుకంటే ఇక్కడ తెలుగు పాఠాలు చెప్తున్నారట. అసలు ఉగాండాలో తెలుగు పాఠాలు ఏంటి, ఇవన్నీ మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాము. అంతకన్నా ముందు మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆఫ్రికాలో ఆంధ్ర ఆడపడుచు అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అసలు ఉగాండాలో తెలుగు పాఠాలు ఏంటి, ఎవరు నేర్పిస్తున్నారు, పిల్లలు ఎలా నేర్చుకుంటున్నారు, ఇవన్నీ కూడా మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. పదండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Okay, the this is the the, am I right?
Okay okay.
Okay, you can write here, no need to go for start. Here we can start from small small right?
నమస్కారం అండి. నమస్కారం అండి.
నమస్కారం అండి.
అంటే వీళ్ళకి ఫస్ట్ అక్షరాల నుంచి నేర్పించారా మొత్తము?
అవును, అక్షరాలు ఫస్ట్ అండి. అక్షరాలు అయిపోతే గుడింతలకు వచ్చి అచ్చులు, అల్లులు, అచ్చుల తర్వాత అల్లులు, అల్లుల తర్వాత గుడింత,
గుణింతాలు. అంటే వీళ్ళందరికీ మొత్తం అక్షరాలు, అచ్చులు, హల్లులు, గుణింతాలు అన్ని రాస్తారు.
గుడింతలు రాస్తారు.
గుణింతాల వరకు వచ్చారు. తెలుగు నేర్పిస్తున్నారు కదా మాస్టారు, అంటే మీరు ఇక్కడ తెలుగు మాస్టారా ఏంటి అలా?
అవును, కాదు కాదండి, నేను ఇక్కడ మ్యాథ్స్ టీచర్గా పనిచేస్తుంటాను.
ఆహా.
తెలుగు నేను తెలుగు నేర్పిస్తుంటాను అన్నమాట.
ఓకే ఓకే అంటే మీరు మ్యాథ్స్ టీచర్గా వర్క్ చేస్తారు ఇక్కడ.
నేను మ్యాథ్స్ టీచర్గా వర్క్ చేస్తాను.
మామూలుగా అయితే ఇక్కడ అబ్రాడ్ లో తెలుగు సబ్జెక్ట్ అనేది లేదు, కానీ వీళ్ళకి మరి ఏదో తెలుగు నేర్పించాలి అనే ఉద్దేశం.
లేదండి, అంటే సికా వాళ్ళు మన తెలుగు అందరికి కూడా తెలుగు మాతృభాష ఇంకా మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతో సికా చైర్మన్ గారు సుధీర్ గారి సారథ్యంలో కమిటీ మెంబర్స్ అందరూ కలిసి తెలుగు నేర్పిస్తున్నారు.
ఉమ్. ఆ.
ప్రతి శనివారం మధ్యాహ్నం నాలుగు నుంచి ఐదు గంటల మధ్యలో మన తెలుగు పిల్లలందరికీ కూడా తెలుగు నేర్పిస్తూ ఉంటారు. ఆ తెలుగు అయిపోయిన తర్వాత వీళ్ళకి భగవద్గీత కూడా సీమా మేడం గారు భగవద్గీత నేర్పిస్తుంటారు. పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు వారానికి ఒక్కొక్క శ్లోకం నేర్పిస్తూ ఉంటారు.
ఆ, అంటే వారానికి ఒక క్లాస్, రోజు రోజు ఉండవు తెలుగు పాఠాలు.
ఒక క్లాసే, రోజు ఉండదండి. వారానికి వీకెండ్లో శనివారం, Saturday శనివారం నాడు four to five
Okay okay four to five one hour చెప్తారు. మళ్ళీ వాళ్ళు వచ్చేటప్పటికి మీరు దాని వాళ్ళకి సరిపడా వర్క్ ఇస్తూ ఉంటారు.
వాళ్ళు హోంవర్క్ ఇస్తాము, వాళ్ళు చేసుకొని వస్తూ ఉంటారు.
వాళ్ళు చే ఇంకా ఇంట్లో పేరెంట్స్ కేర్ తీసుకుని వాళ్ళకి వర్క్ చేపిస్తారు అనమాట.
కేర్ తీసుకుని చదివిస్తాం.
ఓకే,
సార్, మళ్ళీ ఇదెందుకు స్టిక్ రాదు కింద?
దా స్టిక్ రాదు, దాకి కింద ఒత్తు ఉండదు. నెక్స్ట్ దాకి ఒత్తు ఉంటుంది. ఓకే,
నీ పేరేంటి?
వృత్తల.
వేహాంతృత్తాల. ఏ క్లాస్ చదువుతున్నావు?
సిక్స్.
Sixth class. నీకు తెలుగు మాట్లాడడం వస్తుందా?
నాకు మొత్తం వచ్చు.
తెలుగులో మాట్లాడడం వచ్చు, రాయడం
కొంచెం వచ్చు, గుణింతాల వరకు వచ్చు.
అంటే ఇప్పుడు నేర్చుకున్నావు, ఇక్కడికి వచ్చాక నువ్వు రా- నేర్చుకున్నావు. ఇంతకు ముందు నీకు రాయడం రాదా? ఓకే, ఇప్పుడు నువ్వు చిన్న చిన్న వర్డ్స్ అవి రాయగలుగుతావు, చదవగలుగుతావు. చదవడం వచ్చిందా?
మీరు చెప్తే నేను రాస్తాను.
ఏదైనా రాస్తావా? వా, వెరీ గుడ్. చిన్న వర్డ్ చెప్తాను రాయి అయితే.
సరే.
ఈ గుణింతం కంప్లీట్ చేసి అప్పుడు చెప్తూ రాయి. ఏం గుణింతం రాస్తున్నావు?
ధ్రువ్.
ధ్రువ్. ఓకే, దా గుణింతం రాస్తున్నావు, ధ్రువు దాకా వచ్చావు. Very good.
First sir నేర్పించేటప్పుడు నేను మిడిల్లో ఇండియాకి వెళ్ళిపోయినాను. తర్వాత వచ్చినా కొంచెం మర్చిపోయినాను, అందుకే.
Very good. Do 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 very good.
Shetty.
Kaushik Bairisetty.
Now you can write dha.
ఏ ఊరు మీది ఇండియాలో?
ప్రొద్దుటూరు.
పొద్దుటూరు. ఓకే, తెలుగు మాట్లాడడం బాగా వస్తుంది కానీ రాయడం రాదా?
కొంచెం వచ్చి రాయడం అంతే.
కొంచెం కొంచెం వచ్చింది ఇప్పుడు. ఓకే, ఇప్పుడు నువ్వు అన్ని లెటర్స్ అన్ని వచ్చేసి నీకు రాయడం.
Next తా దా ధ. This letter. చెక్ చేయండి అందరూ ఒకసారి. ఇది ఏమైనా తప్పులు ఉన్నాయి ఇందులో ఏమన్నా చూడండి ఒకసారి. ఆ తప్పులు ఏం లేవు కదా, అంతా బాగా రాశారా లేదా?
లేమేం లేవు.
Very good. అందరూ ఒకసారి క్లాస్ చూడండి.
Wow.
Very good. Next ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
చెప్తూ రాస్తావా? ఏం గుణింతం రాస్తున్నావు?
నా.
నా గుణింతం చెప్పు. నా తర్వాత ఇదేంటి రాసావు?
నా.
Okay, very good.
ని. నీ. ను. నో.
ఓకే,
నా నౌ. నం. నహ.
Any mistakes? Very good.
Claps. భలే రాసావా అసలుకి. నీ పేరేంటమ్మా?
అఖిల్ ఎండూరి.
అఖిలా. మీది ఎక్కడ ఇండియాలో?
విజయవాడ.
విజయవాడ. ఎన్ అన్ని రాసేయగలుగుతావు అప్పుడు? ఇప్పుడు నేర్చుకున్నావా?
అన్నీ రాసేలేను, కొన్ని రాయగలను.
అన్ని రాసేలేవు ఇక్కడ ఇప్పుడు నేర్చుకున్నావా? ఇప్పుడు నువ్వు నేనేం చెప్పినా నువ్వు రాయగలుగుతావా? చిన్న చిన్న వర్డ్స్ చెప్తే రాస్తావా? రాయి. కాకి రాయి.
కరెక్టేనా? ఓకే. తెలుగు, రైట్? తెలుగు.
Very good.
మరి ఇంకొక వర్డ్ చెప్తాను, రాస్తావా? ఒకటే ఒకటి లాస్ట్ వర్డ్. భారతదేశం.
హ.
భారతదేశం, ఇండియా.
హ.
భారత
భారతదేశం. మెలికిసా అటు నా గురించి ఎన్నిసార్లు రాయాలి మనం? ఎన్నిసార్లు? Two times. Okay, అది హోంవర్క్ నెక్స్ట్ వీక్. ఓకేనా?
ఉవాచ ఏవం సతతయుక్తాయ భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమః. శ్రీ భగవానువాచ.
భగవాన్.
తెలుగు వీళ్ళకి నేర్పించాలి అనే ఆలోచన ఏంటంటే అసలు ఎలా వచ్చింది, లేకపోతే అసలు ఏంటి దీని యొక్క ఉద్దేశం ఏంటి?
యాక్చువల్గా సీకా అనే ఆర్గనైజేషన్ ఫామ్ చేశామండి, South Indian Community Alliance.
సీఖా అని.
So అక్కడ మన కల్చర్ కానీ, మన లాంగ్వేజెస్ కానీ, మన సంస్కృతి కానీ నేర్పించాలని ఒక చిన్న అటెంప్ట్ చేశారు సుధీర్ గారు.
okay.
సో దానికి మేమందరం సహకరిస్తున్నాము. సో ఇక్కడ తెలుగు నేర్పిస్తాము, అట్లాగే ప్యారలల్ గా భగవద్గీత నేర్పిస్తాం. ప్రతి వారం ఒక శ్లోకం నేర్పిస్తాను. సో వాళ్ళని బా అది ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ వాళ్ళు పాడాక వాళ్ళకు వాళ్ళకి చెప్తాను అనమాట, నెక్స్ట్ సాటర్డే వరకు మీరు ఆడియో చేసి పంపించండి అని. సో వాళ్ళంతా ఆడియో చేసి పంపిస్తారు నాకు. సో వచ్చిన క్లాస్లో ఏమైనా కరెక్షన్స్ ఉంటే అక్కడ క్లాస్లో చేపిస్తాను.
ఓకే. ఈ స్టూడెంట్స్ ఇట్లా నేర్చుకుందుకు గాను ఏమన్నా క్లాస్కి ఏమన్నా పేమెంట్, ఏమన్నా ఫీజు ఏమన్నా మీరు కలెక్ట్ చేస్తున్నారా?
లేదండి, కంప్లీట్గా ఫ్రీగా, మేమేం తీసుకోవట్లేదు, ఫ్రీ సర్వీసే అండి.
ఫ్రీగానే?
ఎందుకంటే ఇది మనం మన మన దేశాని కోసం, మన మాతృభాష కోసం, మన సనాతన ధర్మం కోసం చేస్తున్నాం. సో మేము ఏమీ ఆశించట్లేదు, వాళ్ళు కూడా చక్కగా పంపిస్తున్నారు.
ఇంట్రెస్ట్ ఫీజు తీసుకోవట్లేదు. పేరెంట్స్ ఇప్పుడు చాలా ఇంట్రెస్ట్ గా వాళ్ళు ఎవ్రీ సాటర్డే ఏదో బయటకు వెళ్ళిపోదాము, లేకపోతే మూవీకి వెళ్దాము, లేకపోతే పార్క్కి వెళ్దాము అని కాకుండా చక్కగా తెలుగు నేర్చుకోవడం కోసం ముందు పేరెంట్స్ ఇంట్రెస్ట్ గా పంపిస్తున్నారు, పిల్లలు కూడా అంతే ఇంట్రెస్ట్ గా వస్తున్నారు. సో బాగుంది.
సో యాక్చువల్గా ఏదైనా చేయాలనుకుంటే ఖచ్చితంగా కోఆపరేషన్ పేరెంట్స్ నుంచి ఉండాలి, స్టూడెంట్స్ నుంచి ఉండాలి, టీచర్స్ నుంచి ఉండాలి.
ఉండాలి ఉండాలి.
అప్పుడే ఒకటి కార్యక్రమం అనేది సక్సెస్ అవుతుంది. సో నాకు మాకైతే చాలా మంచి కోఆపరేషన్ దొరుకుతుందండి. ఇది సక్సెస్ఫుల్ గా అయిపోతుంది ఫస్ట్ లెవెల్, ఈ మంత్ వన్ లోపు సక్సెస్ఫుల్ అయిపోతుంది.
ఓకే ఓకే ఒక ఫస్ట్ లెవెల్ అయితే అయిపోతుంది.
సో పిల్లలందరికీ అక్షరాలు వస్తున్నాయి, పదితే ఒక పది పదిహేను పది పన్నెండు శ్లోకాల వరకు వస్తున్నాయి.
అంటే ఇప్పుడు వీళ్ళకి లెవెల్ అయిపోతుంది కదా, అంటే వీళ్ళు సెకండ్ లెవెల్ కి ప్రమోట్ అవ్వాలి లేకపోతే అవుతున్నట్టు ఎట్లా ఎలా మీరు ఎగ్జామ్ అయినా కండక్ట్ చేయడం, ఎగ్జామ్
అంటే ఫైనల్ గా ఒక ఎగ్జామ్ పెడతామండి, దాంట్లో అసెస్ చేసి సర్టిఫికేట్స్ ఇస్తాము.
సర్టిఫికెట్స్ ఇస్తున్నారు. ఓ
తర్వాత మనము మళ్ళీ ఎన్రోల్ చేసుకున్న వాళ్ళకి సెకండ్ లెవెల్ స్టార్ట్ చేస్తాం.
సెకండ్ లెవెల్ స్టార్ట్ చేస్తారు. మొత్తానికి ఏంటంటే మన భారతదేశ సనాతన ధర్మాన్ని, మన తెలుగుదనాన్ని అందరికీ మళ్ళీ ఎక్కడ పిల్లలు మర్చిపోకుండా వీళ్ళకి తెలియజేసేలాగా చేస్తున్నటువంటి శిఖా వాళ్ళకి, అలాగే ఎంతో కోఆపరేట్ చేస్తున్న మీ టీచర్స్ కి నిజంగా ఇది చాలా అప్రిషియేట్ చేయదగ్గ విషయం.
గారికి, మేము మేము వచ్చి ఒక ఒక మా కాంట్రిబ్యూషన్ చేస్తున్నాము.
సుధీర్ గారికి.
మాకు కూడా ఒక సర్వీస్ చేసే అవకాశం వచ్చింది.
అదే కదా, నాకైతే ఈ రోజు నాకు చాలా హ్యాపీగా ఉంది నిజంగా.
మేము కూడా చాలా లక్కీగా.
ఇట్లాంటి నిజంగా పిల్లలు ఇలా చెప్తుంటే నాకు నిజంగా చాలా వండర్ ఫీల్ అవుతుంది అనమాట. నిజంగా శ్లోకాలు కానీ వాళ్ళు తెలుగు రాయడం కానీ చాలా ఆశ్చర్యం అనిపించింది నాకైతేనే. అదే షార్ట్ పీరియడ్ లో మీరు చెప్పారు నవంబర్ లో స్టార్ట్ చేశాను, అది కూడా వీక్లీ వన్స్, ఒక వారానికి ఒక క్లాస్ అని చెప్తున్నారు. ఇంత తక్కువ పీరియడ్ లో ఇంత ఎక్కువ నేర్చుకున్నారంటే ఫస్ట్ మీ టీచర్స్ కృషి, తర్వాత ఇంకా అన్ని మొత్తానికి ఏదైతేనా ఆ సుధీర్ గారికి అందరికీ కూడా నిజంగా ఇంత మంచి సర్వీస్ చేస్తున్న మీ అందరికీ కూడా అందరి తరఫున, పిల్లల తరఫున, పేరెంట్స్ తరఫున మీకు చాలా thank you madam.
ఎంత ఉపాసతే తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం.
చాలా బాగా చెప్పావమ్మా. ఏం పేరు నీ పేరు చెప్పు?
అఖిల్.
అఖిల. అసలు చాలా స్పష్టంగా ఎక్కడ ఒత్తు పెట్టాలో అక్కడ ఒత్తులు పెట్టుకుంటూ ప్రతి అక్షరాన్ని కూడా, అంటే పిల్లలందరూ కూడా చాలా బాగా చెప్తున్నారు, కానీ అఖిల్ చాలా క్లియర్ గా ప్రతి అక్షరాన్ని ఎలా పలకాలో రాగయుక్తంగా కూడా తిన్న శ్లోకాలు అయితే చెప్పాడు. చాలా బాగా చెప్పాడు. ఈ అబ్బాయి కూడా నవంబర్ నుంచే నేర్చుకున్నాడా? అవునా? అంత గమ్మున ఇంత చక్కగా నేర్చుకున్నాడా? అది నిజంగా వండర్ అసలుకి.
Good boy.
చెప్తుంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది నిజంగా. నిజం, ఎక్కడ ఉగాండాలో ఆఫ్రికాలో ఉంటూ ఇంత చిన్న చిన్న పిల్లలు తెలుగు ఎంత బాగా భలే నేర్చుకున్నారు. ఎవరు నేర్పించారు? నేనా? ఎవరు నేర్పించారు?
సీమా మేడం.
సీమా మేడం గారు నేర్పించారా? ఇంట్లో కూడా నువ్వు ఏమైనా నేర్చుకుంటావా? అంటే మమ్మీ దగ్గర కానీ అట్లా ఏమన్నా చిన్న చిన్న శ్లోకాలు నేర్చుకుంటావా?
నేర్చుకుంటా.
నేర్ చాలా బాగా మేడం అయితే బాగా నేర్పిస్తున్నారు, అందులో డౌట్ లేదు. కానీ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ నీలో కూడా చాలా బాగున్నట్టుంది. అందుకే మేడం ఎట్లాగైతే నేను ఇప్పుడు మేడం చెప్పా కూడా విన్నాను కదా, చక్కగా పాట పాడినట్టుగా చెప్తున్నారు శ్లోకాలు. నువ్వు కూడా అలాగే చెప్తున్నావు, ఎక్కడా మిస్టేక్ లేవు, ఎక్కడ చక్కగా స్ట్రెస్ ఒత్తులు పలకాలో అట్లా ఒత్తులు పలుకుతున్నావు. చాలా బాగా చెప్పావు నాన్న, Keep up.
Thank you.
అలాగే ఇంకా చాలా నేర్చుకోవాలి నువ్వు, ఓకేనా?
యోగవిత్తమః. శ్రీ భగవానువాచ మయ్యావేశ మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతా తే మే యుక్తతమా మతః.
సన్నియమేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే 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 ప్రాప్నువంతి మామేవ సర్ సర్వభూతహితే రతాః.
ఏకధరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే.
తర్వాత ఇగో వీళ్ళు ఇలా పిల్లల్ని మానిటర్ చేస్తూ ఉంటున్నారు అనమాట.
అదే హోంవర్క్ మనకి, ఓకేనా?
వీళ్ళు రాసేవి అక్కడ టీచర్ చెప్తున్నారు, చెప్తున్నప్పుడు కూడా వీళ్ళు అందరూ కరెక్ట్ గా రాస్తున్నారా లేదా అని ఇలా వీళ్ళు ఇలాగా మానిటర్ చేస్తూ ఉంటున్నారు. మధ్యలో వాళ్ళు రాసేది కరెక్ట్ గా ఫాలో అవుతున్నారా లేదా అని చెప్పేసి అని నిజంగా చాలా కేర్ తీసుకుంటున్నారు. వీళ్ళు కూడా బాగా నేర్చుకుంటున్నారు మొత్తం పిల్లలందరూ కూడాను.
Very good.
అభ్యాసయోగేన తతో మామి చాప్తుంది నంజయ. Thank you.
చాలా బాగా చెప్పావమ్మా, భలే చెప్పావు తెలుసా. నిజంగా నాకు కూడా రావు, నాకు నేర్పిస్తావా నువ్వు? నాకు నేర్పిస్తావా? నేర్పిస్తావా? Thank you. ఇప్పుడు నువ్వు ఇక్కడ మేడం చెప్తారు కదా, ఇక్కడ నేర్చుకుంటున్నావు, ఇంటికి వెళ్ళాక మళ్ళీ అక్కడ మమ్మీకి వినిపిస్తావా? మమ్మీ అక్కడ అలా ప్రాక్టీస్ చేస్తావు,
ఇంకా ఆడియో పంపిస్తారు, ఇంకా ఆడియో పంపిస్తారు,
ఆడియో పంపిస్తావు. అక్కడ ప్రాక్టీస్ చేసి మళ్ళీ ఇక్కడ చెప్పి ఇక్కడ నేర్చుకున్నది ఆడియో చేసి మేడం పంపిస్తావు.
ఆడియో.
అప్పుడు మళ్ళీ మేడం ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కరెక్ట్ చేస్తారు. అప్పుడు నీ పేరు జాన్వి కానా? తెలుగు నేర్చుకుంటున్నావా? మాట్లాడతావా ఇంట్లో తెలుగు? మమ్మీ వాళ్ళతో మాట్లాడతావు వచ్చా తెలుగు? ఇప్పుడు రాయడం నేర్చుకోవడం కోసం వస్తున్నావా? Very good girl. చిన్నపిల్లైనా చక్కగా తెలుగు నేర్చుకొని ఎంత ఉత్సాహంగా వస్తుందో చూడండి. ఇప్పుడు మీరు పిల్లలందరికీ స్నాక్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు కదా, ఇలా ప్రతి క్లాస్ లోనే ఇస్తారా? అంటే వచ్చిన వాళ్ళందరికీ?
అవునండి, ప్రతి క్లాస్లో ఇస్తామండి.
అంటే ఏంటి ఎంకరేజ్మెంట్ గా?
లైక్ ఎవరో ఒకళ్ళు స్పాన్సర్ చేస్తారు, సో కాంట్రిబ్యూట్ చేస్తారు.
ఓకే,
సో కాంట్రిబ్యూట్ చేస్తే మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాము.
ఓకే, పేరెంట్స్ కానీ లేకపోతే ఎవరో ఒకళ్ళు మీకు ఈ- ఈ క్లాస్ తెలుగు క్లాస్ నేర్పించుకుంటున్నందుకు నేర్చుకుంటున్నందుకు వాళ్ళు స్పాన్సర్ చేస్తే మీరు ఓకే, ఇది కూడా బాగుందండి.
Yeah yeah yeah
వాళ్ళ పిల్లలు యాక్టివ్గా తీసుకోవడం కూడా
every week different different people.
Okay, parents sponsor చేస్తుంటారు.
Parents sponsor చేస్తున్నారు.
ఓకే, బాగుంది. సో ఎవ్రీ వీక్ మొత్తం ఎవరైతే పిల్లలు అటెండ్ అవుతారో అందరికీ ఏదో ఒకటి స్నాక్స్ ఏదైతే మీకు పేరెంట్స్ ఇస్తా వీలవుతుందో అవి ఇస్తూ ఉంటారు.
వీలవుతుందో
సో అప్పుడప్పుడు పేరెంట్స్ స్పాన్సర్స్ ఎవరు లే ఎవరు లేకపోతే సుధీర్ గారు కానీ అశ్విన్ గారు కానీ వీళ్ళు వీళ్ళే కాంట్రిబ్యూట్ చేసి అలా ఇస్తారు.
ఓకేనండి. ఉమ్, ఉమ్,
ఒకవేళ కాంట్రి పేరెంట్స్ నుంచి ఎవరి నుంచి కాంట్రిబ్యూషన్ లేకపోతే కూడా.
ఆ, ఆ. ఓకే, ఒకవేళ కంట్రిబ్యూషన్ లేకపోయినా కూడా పిల్లలు మాత్రం స్నాక్స్ మిస్ అవ్వరు.
పిల్లలు మాత్రం ఇస్తారు వీళ్ళు.
ఓకే.
కమిటీ తరపున ఇస్తారు.
ఇస్తుంటారు. Okay okay.
ఇవాళ మీరు కూడా స్పాన్సర్ చేశారంటే చాలా చాలా thank you.
Me service అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంది. శిఖా చైర్మన్ శ్రీ సుధీర్ గారు అలాగే కమిటీ మెంబర్స్ ఒక మంచి కార్యక్రమాన్ని అయితే అటెంప్ట్ చేశారు. నిజంగా చాలా సక్సెస్ అయింది. అలాగే తెలుగు అక్షరాలు కూడా రాని వాళ్ళు మీరు ఏం చెప్పినా రాస్తాం మేడం అని చెప్పి ఎంతో కాన్ఫిడెంట్ గా వాళ్ళు నేను చెప్పిన పదాలను కూడా తప్పులు లేకుండా రాయడం అన్నది నిజంగా మాస్టర్ గారు చాలా కృషి చేసి నేర్పించారు. అలాగే భగవద్గీత శ్లోకాలు సీమా మేడం బాగా నేర్పించారు. ఇలాగే వీళ్ళందరూ కూడా ఇంకా ఇలాంటి మంచి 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 ఎన్నో కూడా పిల్లలకి నేర్పించాలని మనందరం విష్ చేద్దామండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.